పైన ఉన్న వివిధ ట్రేడ్ యూనియన్స్ నుంచి వచ్చిన నాయకత్వం, ఈరోజు సదస్సుకు హాజరైన కార్మిక వర్గం అందరికీ నమస్కారాలు. ఇంతకుముందే నరసింహ గారు చాలా విషయాలు చెప్పారు. కేంద్ర కార్మిక సంఘాలు, సంయుక్త కిసాన్ మోర్చా, అట్లాగే రైతు సంఘాలు ఇవన్నీ కూడా కలిపి ఫిబ్రవరి పదహారవ తారీఖున కార్మిక సమ్మె, అట్లాగే గ్రామీణ బంద్ కార్యక్రమాన్ని పిలుపు ఇచ్చాయి. ఒక రకంగా ఏంటి అంటే పోలీసు వాళ్ళు పోలీస్ స్టేషన్కి పోతే ఏం చేస్తారు? ఏదైనా దొంగతనం జరిగింది అనుకో, ఏదైనా క్రైమ్ జరిగింది అనుకో, ఏం చేస్తారు? పోలీస్ స్టేషన్లో కేసు పెడితే ఎంక్వైరీ చేస్తారు, అన్నీ చేస్తూ ఉంటారు. అన్నీ చేసిన తర్వాత అన్ని ఎవిడెన్స్ వస్తాయి. ఎవిడెన్స్ వచ్చిన తర్వాత కోర్టులో ప్రవేశపెట్టాలి అన్నప్పుడు ఒక ఛార్జ్ షీట్ దాఖలు చేస్తారు. అంటే ఈ మోడీ ప్రభుత్వం ఈ పది సంవత్సరాల కాలంలో ఏవైతే కార్మికులకు వ్యతిరేకంగా, రైతులకు వ్యతిరేకంగా, అట్లాగే పేద ప్రజానీకానికి వ్యతిరేకంగా ఏవైతే పనులు చేసిందో, మనకు అన్యాయం చేసిందో, మనకు ద్రోహం చేసిందో, ఏమేం చేసింది అని చెప్పేసేది మొత్తం కూడా వాటన్నిటిని పాయింట్ల వారీగా మనం తయారు చేసి మోడీ ప్రభుత్వం పైన ఒక ఛార్జ్ షీట్ అనేది దాఖలు చేసి, మోడీ ప్రభుత్వం నువ్వు ఇప్పటికైనా నీ విధానాన్ని మార్చుకో, లేదనంటే ఈ సంవత్సరం జరగబోయే ఎన్నికల్లో నువ్వు ఇంటి వద్దనే ఉండాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది అని చెప్పి గ్రామ్య గ్రామంలో, కార్మిక వర్గాల్లో, పారిశ్రామిక ప్రాంతాల్లో మొత్తం కూడా తీసుకుపోవడం కోసానికి ఈ సమ్మె క్యాంపెయిన్ని మనం చేపడతా ఉన్నాం. అది ఈరోజు సంబంధించిన సదస్సు యొక్క ముఖ్యమైన అంశం. అందుకని మోడీ ప్రభుత్వం మీద ఒక ఛార్జ్ షీట్ మనం దాఖలు చేసి ఆ ఛార్జ్ షీట్ యొక్క అంశాలు కింది స్థాయి దాకా మనం ఎట్లా తీసుకెళ్ళాలి అని చెప్పేసేది ఆ ప్రయత్నంలో భాగమే. ఎందుకు ఈ ప్రయత్నం మనం చేయాలి? ఇప్పుడు మోడీ గవర్నమెంట్ వచ్చి పది సంవత్సరాలు అయ్యింది. ఈ పది సంవత్సరాల కాలంలో మోడీ గవర్నమెంట్ కానీ బీజేపీ వాళ్ళు కానీ ఏ ఒక్క మంచి పనైనా చేసి మేము ఇది చేశాము కార్మిక వర్గానికి, మేము రైతులకు ఇది చేశాము, మాకు ఓటు వేయండి అని చెప్పేసి వాళ్ళు అడిగే దమ్ము ధైర్యం వాళ్ళకు ఉన్నదా ఈరోజు? ఉన్నదా ఈరోజు? ఈరోజు మోడీ ఈరోజు గవర్నమెంట్ని అడుగుతూ ఉన్నాం. ఆ గవర్నమెంట్ ఎక్కడ కూడా ఆ విషయం చెప్పే పరిస్థితి లేదు. ఏం చెప్తారు అని అంటే హిందూ ముస్లిం కొట్లాట, లేదు అని అంటే మేము రామ మందిరాన్ని కడతా ఉన్నామని చెప్పేసేది, లేకపోతే కామన్ సివిల్ కోడ్ అని, లేకపోతే రకరకాల ఇట్లా ప్రజల్ని విభజించే అంశాలు తీసుకొచ్చి ఎన్నికల్లో లబ్ధి పొందడం కోసానికి ఈరోజు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇప్పుడు ఇదే గవర్నమెంట్ కనుక మనకు రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్లో, రేపు మార్చి ఏప్రిల్లో ఎన్నికలు జరుగుతూ ఉంటాయి. ఈ ఎన్నికల్లో ఇదే గవర్నమెంట్ మళ్ళీ వస్తే కనుక మనం ఈరోజు మనకు మనం రేపు బతికే పరిస్థితి ఉండదు.
ఈరోజు మనకు కనిపిస్తూ ఉంది, మీరందరూ ఇక్కడ డ్యూటీలో పోయొచ్చేటోళ్ళు ఉన్నారనుకో, ఇప్పుడు జిహెచ్ఎంసీ వర్కర్లు ఉన్నారు దీంట్లో, పొద్దున ఆరు గంటలకు ఎక్కుతున్నారు, రెండు గంటలకు దిగుతూ ఉన్నారు. ఇప్పుడు మోడీ గవర్నమెంట్ చెప్తా ఉన్నది ఏమని అని అంటే, నువ్వు ఎనిమిది గంటలు పని చేస్తే సరిపోదు, ఈరోజు ప్రభుత్వానికైనా కాంట్రాక్టర్లకైనా యజమానులకైనా ఎవరికైనా కూడా ఈరోజు లాభాలు రావట్లేదు, సరిపోవట్లేదు వచ్చిన లాభాలు, మీరు పన్నెండు గంటలు డ్యూటీలు చెయ్యండి అని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఆల్రెడీ పార్లమెంట్లో చట్టం ఆమోదం పొంది ఉన్నది అక్కడ పార్లమెంటులో. మరి ఆ చట్టం ఆమోదం పొంది ఉన్న తర్వాత ఇప్పుడు ఏం జరగబోతా ఉంది? ఇప్పుడు ఎందుకు వీళ్ళు దాన్ని అమలు చేయట్లేదు? ఇప్పటికే మనం అనేక జాతీయ సమ్మెలు చేశాం, ఢిల్లీలో పోరాటం చేసాం, గల్లీలో పోరాటం చేసాం, అనేక పోరాటాలు చేసాం. ఇప్పుడు కనుక మనం ఆ పన్నెండు గంటల పని దినాన్ని అమలు చేస్తే బీజేపీ గవర్నమెంటు ఎక్కడ పోతుంది అంటే బంగాళాఖాతంలో కలుస్తుంది. అందుకని వాళ్ళకి ఇవన్నీ తెలివితేటలు ఉన్నాయి. ఉండి ఏం చేస్తున్నారు? మొట్టమొదటైతే ఇప్పుడు మాకు బలం ఉంది కాబట్టి, ఎంపీలు ఉన్నారు కాబట్టి మేము అమలైతే చేసేసుకున్నాం, పార్లమెంట్లో పాస్ చేసుకున్నాం కాబట్టి మళ్ళీ అధికారంలోకి వస్తే ఏంటంటే అవన్నీ కూడా అమల్లోకి వస్తాయి. అంటే ఇప్పుడు ఏమైపోతుంది అని అంటే మళ్ళీ మనం మన దాంట్లో కార్మిక వర్గంలో ఎవరైనా బీజేపీకి ఓటేసి మళ్ళీ గెలిపించారనుకో ఎట్లా ఉంటుంది అంటే మన పరిస్థితి గొర్రె కషాయాన్ని నమ్మినట్టు ఉంటుంది తప్పిస్తే ఇంకొకటి కాదు. మరి మనం గొర్రెలమవుదామా లేకపోతే మనం పులులమై వాల్మీకపడదామా అని చెప్పేసి ఈరోజు మనం ఆలోచన చేయాలి. అందుకని ఈరోజు మోడీ ప్రభుత్వం చేసిన దుర్మార్గాలు, బీజేపీ ప్రభుత్వం చేసిన ఆకృత్యాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ కూడా కింది స్థాయిలో బస్తీ బస్తీకి ఇంటింటికి మనం తీసుకెళ్ళాలి. అమ్మ ఈరోజు మనం ఈరోజు బతుకున్నాము అని అంటే ఈరోజు గతంలో మనం ఎన్నో పోరాటాలు చేసి సాధించుకున్న హక్కులే తప్పిస్తే ఇంకొకటి కాదు. ఈరోజు మళ్ళీ బీజేపీ గవర్నమెంట్ వస్తే మనకు మనం బతికే పరిస్థితులు ఉండవు అని చెప్పేసి మనం చెప్పాల్సిన అవసరం ఉంది. ఈరోజు మనకు ఏదైనా గవర్నమెంట్ లోన్ కావాలంటే ఈరోజు ఇస్తారా? మనం ఏదైనా లోన్ తీసుకుంటే కట్టకపోతే మన బస్తీలో ఉన్న మన సామాను ఇవి అవి అన్నీ బయటపడేస్తూ ఉంటారు. ఇప్పుడు మహిళలు ఉన్నారు, పొదుపు గ్రూపులో డబ్బులు కట్టలేదనుకో ఏం చేస్తారు? ఈ పది మంది పోతారు, అక్కడ వాళ్ళ ఇంటి దగ్గర కూర్చుంటారు, నువ్వు ఇస్తావా సస్తావా అని చెప్పేసి అడుగుతూ ఉంటారు. అట్లా నిలదీసి అడుగుతారు. మరి మన పొదుపు గ్రూపులకు డబ్బులు ఇస్తేనే వసూలు చేసుకుంటున్నారు. మళ్ళీ ఇదే గవర్నమెంట్ రెండు లక్షల పద్నాలుగు వేల కోట్లు ఈ అదాని లాంటి వాడికి, అంబానీ లాంటి వాడికి ఈ రోజు మాఫీ చేసిన పరిస్థితి ఉంది. ఎవడయ్య సొమ్ము, ఎవడబ్బ సొమ్ము, ఎవడి కోసం ఇస్తున్నావు నువ్వు? వాడికి ఎట్లా మాఫీ చేస్తావు? రైతులకు ఈరోజు కనీసం గిట్టుబాటు ధర వేయమంటే ఈరోజు చేత కాదు. కానీ ఈరోజు అంబానీ అదాని లాంటి వాళ్ళకు మాత్రం ఈరోజు రెండు లక్షల పద్నాలుగు వేల కోట్లు నువ్వు ఏ రకంగా ఈరోజు దాన్ని మాఫీ చేస్తావు అని చెప్పేసి ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం మనం. అంటే ఇవన్నీ ఎక్కడ పోతలేవు, ఇవన్నీ ఎక్కడ ఈరోజు అడిగే వాళ్ళు లేరు. అందుకని ఇవన్నీ మనం అడగాలి అని అంటే ఏంది? ఈరోజు కార్మికుల్ని, రైతుల్ని వీళ్ళందరినీ విభజించాలి. కులం పేరుతోటి, మతం పేరుతోటి మొత్తం కూడా విభజన చేయాలి. చేసి వాళ్ళ ఆలోచనని మొత్తం కూడా డైవర్ట్ చేయాలి. ఇప్పుడు మన ఆలోచన ఏంటి? ఇంటింటికి అక్షింతలు వస్తున్నాయి.
ఇంటింటికి అక్షింతలు వస్తున్నాయి, మీరు ఇరవై రెండో తారీఖు రోజు మీ నెత్తిలో చల్లుకోండి, లేదు అని అంటే ఇంట్లో పూజ చేయండి అని చెప్పేసి అంటున్నారు. మనం పూజ చేయడం మనకు తెలియదా? ఈరోజు ఇంట్లో ఏ రోజు శివరాత్రి రోజు ఏం పూజ చేయాలి, శ్రీరామనవమి రోజు ఏ పూజ చేయాలి, దసరా రోజు ఏం చేయాలి, మొన్న సంక్రాంతి వచ్చింది సంక్రాంతి రోజు ఏం పూజ చేయాలి అని చెప్పేసి మనకు తెలియదా? ఈ బీజేపీ వాళ్ళు రావాలి, ఈ ఆర్ఎస్ఎస్ వాళ్ళు రావాలి, ఇంటింటికి అక్షింతలు వంచాలి, వాళ్ళు చెప్పినట్టు మనం చెయ్యాలా? ఈరోజు ఆల్రెడీ కొన్ని శాస్త్రాలు ఉన్నాయి కదా మనకి, ఆల్రెడీ శాస్త్రాలు ఉన్నాయి. మరి అందుకని ఆ శాస్త్రాల ప్రకారం మనం చేసుకుంటూ పోతాం కదా. మరి ఇట్లో ఈరోజు ఏంది అని అంటే ఆ రాముణ్ణి కూడా ఈరోజు మోడీ గారు ఆ రోజు వారణాసిలో మీటింగ్ జరిగితే అన్నాడు, ఇల్లు లేను రామునికి నేను ఇల్లు కట్టించిన అని చెప్పేసి అన్నాడు. అంటే ఈరోజు రాముని కంటే గొప్పనా, ఈరోజు మోడీ గారు రాముని కంటే గొప్పనా అని చెప్పేసి ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం. రాముని కంటే దేవుని కంటే గొప్ప ఎవరు? దేవుని నమ్ముతామా? నమ్మనోళ్ళు ఉండొచ్చు, నమ్మని వాళ్ళు ఉండొచ్చు, నమ్మేటోళ్ళు ఉండొచ్చు, ఎవరైనా ఉండొచ్చు. అంటే ఈ రోజు నువ్వు చెప్పదలుచుకున్నది ఏంది అని చెప్పేసి ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం. అందుకని ప్రతి అంశాన్ని కూడా ఎన్నికలకు ఉపయోగించుకోవాలని చెప్పేసి చూస్తున్నారు. అందుకని ఈరోజు ప్రతిపక్ష పార్టీలు, మత గురువులు ఎవరైతే ఉన్నారో, ఇది రాముని కోసం జరుగుతున్న కార్యక్రమం కాదు, ఇది బీజేపీ ఎన్నికల్లో లాభం పొందడం కోసానికి జరుగుతున్న కార్యక్రమము. అందుకని మేము రాముణ్ణి ప్రతిష్ఠించే రోజు మేము గుడికి అక్కడికి మాత్రం మేము రాము, తర్వాత పోవాలనుకుంటే మేము పోతాం తప్పిస్తే నీ బీజేపీ యాక్టివిటీలో మాత్రం మేము పాల్గొనము అని చెప్పేసి ఈరోజు చెప్తా ఉన్నారు. ఈరోజు కేంద్ర ప్రభుత్వం చెప్తా ఉంది, ఇరవై రెండో తారీఖు అంట మధ్యాహ్నం దాకా హాలిడేనంట, మధ్యాహ్నం దాకా హాలిడే. మనకు మేడే హాలిడే ఇవ్వమంటేనేమో మేడే హాలిడే రాదు, మేడే హాలిడే లిస్టులోకి తీసేస్తారు. ఈరోజు ఆయన ప్రకటించింది ఏంటి అంటే రైతులు, ఈరోజు మహిళలు, యువజనులు వాళ్ళు మొత్తం వీళ్ళ సంక్షేమం కోసానికి నేను పాటు పడతా అని చెప్పేసి చెప్తున్నాడు. మరి కార్మిక వర్గం ఎక్కడ పోయింది? ఈరోజు కార్మిక వర్గం కోసానికి నువ్వేం చెయ్యవా అంటే కార్మికులు లెక్కలో లేరా? ఈరోజు మే మోడీ కనుక ప్రభుత్వం వాళ్ళ ఆలోచన మేము ఎందుకోసం పనిచేస్తాం అంటే ఇవన్నీ చెప్తున్నాడు. అందుకని ఏంటి అంటే ఈరోజు కార్మిక వర్గానికి అన్యాయం జరుగుతూ ఉంది. ఈ అన్యాయాన్ని మనం ఎదిరించాలి. ఎదిరించి మనం డోర్ టు డోర్ ప్రచారం జరపాలి. మీ యూనియన్లు ఉంటే యూనియన్ల వారీగా కమిటీ సమావేశాలు జరపాలి. మన వర్కర్ అనే వాళ్ళు ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరి ఇంటికి వెళ్ళాలి. ఈ పదేళ్ల కాలంలో మనకు ఏదైతే బీజేపీ ప్రభుత్వం అన్యాయం చేసిందో ఆ అన్యాయాన్ని వివరించాలి, చైతన్యవంతం చేయాలి. రాబోయే కాలంలో కార్మికులందరినీ, రైతులందరినీ కూడా ఏకం చేసి మోడీ ప్రభుత్వాన్ని ఇంటికి పంపించే కార్యక్రమాన్ని మనం చేయాలి. చేస్తేనే ఆ రకంగా మనకు కార్మిక వర్గానికి భవిష్యత్తు ఉంటది అని చెప్పేసి ఈ సందర్భంగా ఆలోచన చెయ్యాలి అని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు. సెలవు.